గోదావరి జిల్లా నల్లజర్లలో జొర్లల్లో సీఎం చంద్రబాబు పర్యటించారు రైతన్న మీ కోసం కార్యక్రమంలో భాగంగా రైతులు రైతు కుటుంబాలతో ఆయన ముఖాముఖి నిర్వహించారు ప్రభుత్వ పంచ సూత్రాలపై అవగాహన కల్పించారు అనంతరం చంద్రబాబు మాట్లాడారు కూర్చున్న వాళ్ళకి అవన్నీ కూడా చేసే పరిస్థితికి వచ్చింది అయితే గెలిచిన తర్వాత నేను కూడా మీరు చూస్తున్నారు నేను అప్పుడు కూడా చెప్పాను ఈ ఐదేళ్ళు నా అనుభవంతో నేర్చుకున్న తెలివితేటలన్నీ ఉపయోగించి టెక్నాలజీ ఉపయోగించి ముందు జరిగిన దానికంటే మూడు నాలుగు రెట్లు అభివృద్ధి చేస్తాననే ఆ రోజు మీ అందరికి హామీ ఇచ్చాను ఒక పక్క సూపర్ సిక్స్ సమీక్షేమ కార్యక్రమాలు ఇంకొక పక్క చూస్తే ఖాళీ ఖజానా ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు అప్పు కావాలంటే ఇచ్చేవాళ్ళు కూడా లేరు ఒక పక్కన అప్పులు చేయడానికి అవకాశం కూడా లేదు ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో నిబంధనలు ఉంటాయి ఎఫ్ఆర్బీఎం అని ఉంటుంది ఇంత ఆదాయం ఇంత అప్పు చేయొచ్చు దానికంటే ఎక్కువ చేయడానికి వీలు లేదు అయితే ఈరోజు నేను చెప్పిన మాట ఆ రోజు ఈరోజు నిలబెట్టుకున్నాం సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు మీలో ఇంత సాటిస్ఫాక్షన్ ఉందంటే మీరు ఇంత ఆనందంగా ఉన్నారంటే మొన్న అన్నదాత భవ మీ అకౌంట్ లో పడింది కాబట్టి ఈ రోజు మీలో హుషారు పెరిగింది లేకపోతే నీరసంగా ఉండేవాళ్ళు అదే ఈ ఈరోజు మీరు చూస్తే తల్లికి వందనం పదివేల రూపాయలు చొప్పున ఎంత మంది పిల్లలుంటే అంతమందికి ఇస్తున్నాం ఇంకొక పక్క నిన్ననే పేదల సేవ పేదల సేవలో మీరు చూస్తే నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేలు ఇప్పుడే ఒక పిల్లవాడిని ఆరు వేల రూపాయలు ఉంటే కాదు ఈ అబ్బాయి పూర్తిగా సిక్ అయిపోయాడు నడవలేడు బెడ్కే పరిమితం అయ్యాడంటే అలాంటి పిల్లల కోసం పదైదు వేల రూపాయలు మానవతాది రూపాయలతో ఇస్తున్నా అక్కడ చూపించారు అదే కలెక్టర్ చెప్పాను ఇస్తాం ఆ తల్లిదండ్రుల యొక్క బాధ వీళ్ళు కూలి పని చేయాలి అతనికి సేవ చేయాలి అతన్ని కాపాడుకోవాలి ఈరోజు మీరు చూస్తే ఇప్పటికి పద్దెనిమిది నెలలు యాభై వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఒక పెన్షన్ ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఇక్కడ ఎన్డీఏ కూటమి మా ఆడబిడ్డలకు ఉచిత బస్సు ఎక్కడికైనా వెళ్ళొచ్చు జల్సాగా ఈరోజు మీటింగ్లు మాత్రం రాల మా మహిళా రైతులు ఇప్పుడే వచ్చారు అక్కడ చూపిస్తున్నారు మేము ఉన్నాం అని చెప్పి చూపిస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఇంకో పక్క వంట చేసుకోవాలంటే ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం ఇలాంటి ఒకటి రెండు కాదు అన్ని కార్యక్రమాలు చెప్పినట్టు అన్ని ఇస్తున్నాం వీలైనంత వరకు అన్ని వర్గాల్ని నేను ఏదైతే హామీ ఇచ్చానో ఇబ్బంది లేకుండా చేయడం కోసం ముందుకు పోతున్నాం ఇంగో పక్కన గోతులు పడ్డ రోడ్లన్నీ పూడ్చే పనిలో కూడా ఉన్నాం ఒకప్పుడు మీరు చూసే రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో మొన్నే చేసాం మళ్లీ ప్రాబ్లమ్స్ వచ్చాయి వర్షాలు వచ్చాయి మళ్లీ ఆదేశాలు ఇచ్చాం జనవరి పండ కంటే ముందు ఎక్కడ కూడా ఏ రోడ్లు కూడా పాఠాలు ఉండడానికి వీలు లేదు అది స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి అడ్మినిస్ట్రేషన్ పరిగెత్తిస్తున్నాం ఈ రెండు చేసి ఈరోజు నేను అతి ముఖ్యమైన కార్యక్రమం జటిలమైన సమస్య రైతుల సమస్య ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది రైతుల సమస్య పరిష్కారం చేయగలిగితే మిగిలిన సమస్యలు పరిష్కారం చేయడం పెద్ద కష్టం కూడా కాదు అందుకే రైతన్న మీకోసరమని ఆరు రోజులు మీ ఇంటింటికి పంపించాం మిమ్మల్ని కలిశారు మీరు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం ఈరోజు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి చరిత్రను గుర్తుపెట్టుకోవాలి భవిష్యత్తుకు ప్రణాళిక రూపకల్పన చేసుకోవాలి చరిత్రలో మీరు చూస్తే ఈ రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం వ్యవసాయం మనకు ప్రధానం ఆ రోజు నేను హైదరాబాద్ కేంద్రంగా ఉన్నప్పుడు సర్వీస్ సెక్టర్ రావాలి నాలెడ్జ్ ఎకానమీ రావాలి తద్వారా ఆదాయం పెరుగుతుందనే ఉద్దేశంతో హైదరాబాద్ని అభివృద్ధి చేశాం ఈరోజు అది తెలంగాణకు వెళ్ళింది దానివల్ల ఆ రాష్ట్రంలో మీరు చూస్తే అరవై శాతం సర్వీస్ సెక్టర్ ఉంది వ్యవసాయంలో వచ్చే ఆదాయం పద్నాలుగు శాతం రాష్ట్రం విడిపోయినప్పుడు రెండు రాష్ట్రాలు కలిపి ఇరవై నాలుగు ఇరవై శాతం జిఎస్డిపి కాంట్రిబ్యూషన్ ఉంటే మన రాష్ట్రం ముప్పై నాలుగు శాతానికి వెళ్ళింది ఈ విషయం ఇంకొక విషయం కూడా మీరు ఆలోచించుకోవాలి వ్యవసాయంలో ప్రభుత్వానికి ఆదాయం తక్కువ వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో వంద రూపాయలు జిఎస్డిపి ఉంటే అందులో తొమ్మిది తొమ్మిది రూపాయల ముప్పై పైసలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది అదే మన రాష్ట్రంలో వంద రూపాయలు జిఎస్టిపి ఉంటే ఆరు రూపాయలే ఆదాయం వస్తుంది ఆదాయం తక్కువ ఖర్చులు ఎక్కువ అయితే నాకు ఒక నమ్మకం ఉంది విభజన తర్వాత స్ట్రక్చరల్ ఇంబ్యాలెన్స్ వచ్చాయి దాన్ని కరెక్ట్ చేయాలి వ్యవసాయాన్ని కూడా ముందుకు తీసే పోవాలనే ఉద్దేశంతోనే మనం ముందుకు పోతున్నాం ఈ రోజు ఇక్కడ నేను చూశాను నూటికి అరవై రెండు శాతం వ్యవసాయం అనుబంధ రంగాలపైనే ఆధారపడుతున్నారు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడే కాదు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడే మీరు చూస్తే ఎంలంలోనే నాగలు పెట్టి రైతన్నకు అండగా ఉంటామని రూపకల్పన చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు వ్యవసాయమే మన బలం అదే సమయంలో వ్యవసాయంలో అనేక సవాళ్లు వస్తున్నాయి